సుదూరంగా కనిపిస్తుంది ఉలిచి చెక్ డ్యామ్ దగ్గర ఉన్న పరిస్థితి. గుండ్లకమ్మ నది మీద చెక్ డ్యామ్ నిర్మించారు ఉలిచి ammanabrolu మధ్యలో. ఆ చెక్ డ్యామ్ వద్ద వస్తున్న నురగలు చూడొచ్చు మనం. ఈరోజు గురువారం, బుధవారం అస్సలు వర్షమే పడలేదు. మంగళవారం భారీ వర్షం పడింది, దాదాపు 25 సెంటీమీటర్ల వర్షం. దాంతో varada వచ్చింది. గురువారానికల్లా క్లియర్ అయ్యిద్ది అనుకున్నాం. అయితే పైన కురిసిన వర్షాలు కొంప ముంచాయి. ammanabrolu గ్రామ పొలాలని ముంచెత్తాయి. పొలాలు కోతపడే విధంగా ఉంది. గుండ్లకమ్మ ప్రాజెక్టుకి సంబంధించిన 12 గేట్లు ఎత్తేశారు. ఫలితంగా ఉలిచి ammanabrolu మధ్య ఉన్న చెక్ డ్యాము ఉండటంతో ఆ చెక్ డ్యామ్కి వచ్చే వరద నీళ్ళన్నీ ఎదురుదనటంతో ammanabrolu పరిసరాల్లో ఇలా భారీగా జలమయమైంది. పొలాల మీద నీళ్ళు, ఈ నీళ్లు దెబ్బకి భారీగా పొలం కోతపడింది. పెద్ద ఎత్తున ఈ జామాయిల చెట్లు అయ్యి అడ్డం పడే పరిస్థితి కనపడతా ఉంది. dasarivaripalem గ్రామ పరిధిలో లాగుడు వాళ్ళతో చేపలు పడతా ఉన్నారు.
చేపలు పడుతున్నారు.
ప్రతి గ్రామానికి చెరువులు ఉంటాయి. ఈ చెరువులు గుండ్లకమ్మ నీళ్ళతోటి ఏకం కావటంతో తెగిపోయినాయి, చేపలన్నీ బయటకు వచ్చేసినాయి. అందుకనే చూడండి వీళ్ళు చేపలు పడతా ఉన్నారు. లాగుడు వలేసి చేపలు పడతా ఉన్నారు. ఈ వలని అమర్చుతున్నారు. వలను లాగటానికి మనుషులు రెడీగా ఉన్నారు.
మీదే ఈ నారు
14 రోజులు.
ఏంది ఇట్టపోయింది?
ఎల్లవ పడిపోయి బాగా భారీ ఎత్తున ఎల్లవ పడిపోయింది.
పనికొచ్చింది ఏమన్నా?
పనికిరాదు.
మరి మోటార్ పెట్టావు?
మోటార్ పెడితే లాగెత్తున్నాం ఫస్ట్ టైం నీళ్ళు.
నీ పేరేంది?
నా పేరు వెంకట్రావు, గొలకారం,
ఇంటి పేరు? బలకారం వెంకట్రావా? ఊరు?
dasarivaripalem.
ఈ జెండాలు కట్టినవన్నీ వరినారు మళ్ళు. చూడండి నీళ్ళు ఎంతలా ఉన్నాయో. ఈ ఖాళీ ప్రాంతం కూడా వరినారు మడే. ఈ రైతులైతే ఆశ వదులుకున్నారు. ఇటు పక్కేమో కొంతమంది రైతులు ఉన్నారు. వాళ్ళు వచ్చేటప్పటికి ఏదో పాపం నీళ్లు బయటకు కొట్టుకోవడానికి ఏర్పాట్లు చేసుకుంటా ఉన్నారు.
చూడండి varada నీళ్ళు ఎట్ట వస్తున్నాయి పైనుంచి.
ఇది ప్రకాశం పంతులు పుట్టిన గడ్డ vinodarayunipalem గ్రామం, నాగులుప్పలపాడు మండలంలో ఉంది. ఇది కూడా varada ముంపులో ఉంది. సబ్స్టేషన్ కాస్తంత మెరగ్గా ఉండటంతో నీళ్ళు రాలేదు, కానీ సబ్స్టేషన్ చుట్టుపక్కల అంతా నీళ్ళే. ఇది కనపర్తి ఎత్తిపోతల పథకం కోసం ప్రధానంగా సబ్స్టేషన్ ఏర్పాటు చేశారు. చూడండి ఎలా ఉందో పరిస్థితి.